చూపటం దొరవంతు, ఓహ సేవ చేయటం మా వంతు. అహ దోవ చూపటం దొరవంతు, అహ సేవ చేయటం మా వంతు.
ఏడిసేవలేరా
అహ దోవ చూపటం దొరవంతు, ఓహ సేవ చేయటం మా వంతు. అహ దోవ చూపటం దొరవంతు, ఓహ సేవ చేయటం మా వంతు.
పిచ్చికా. వాష్ దా దాయే రా. ఓర్ని ఏట అంతోటి సిగ్గు?
సిగ్గు కాదు దొరా, భయం, భక్తి. పొలమ్మో, ఇవాళ సంబరంలో తవన్ని చూడటానికి రెండు కళ్ళు చాలా.
నాకు అంతేనే. ఈ తోటకి పాకకి నీ వల్ల జన్మ తరించింది.
అసలు నాకు దేవుడు బొమ్మ నువ్వే దొరా. తమరు నన్ను దొరసాన్ని చేసుకోవటం జన్మ జన్మల పుణ్యం.
నాకు అంతేనే. రా పిచ్చికా, కలిసిపో, పాలల్లో నీళ్ళల్లా కలిసిపో, పులుసులో ఉప్పల్లే కరిగిపో, నాలో ఐక్యమైపో.
దొరా, మరి మరి
చెప్పవే పిచ్చిగిరాని.
సంబరం కాగానే మనం మనవాడదారన్నావు కదా.
ఆడదాం. మన ఇద్దరి మధ్యన ఇంత వల్లమాలను ఇదుండగా మనువు కడ్డంటే.
అది కాదు దొరా, మా గూడెంలో అందరూ గుసగుసలాడుతున్నారు. నాకు నెల తప్పి 3 నెలలైంది. రేపో మాపో మనువాడకపోతే.
లండికే ఏం కూశావు? ఎవత్తవే నువ్వు? అసలు ఎక్కడి నుంచి వచ్చావు? ఇక్కడికి ఎలా వచ్చావు? నువ్వు అడ్డమైన తిరుగుళ్ళు తిరిగి నీకు కడుపు వస్తే నాదా పూచి నేను తాళి కట్టాలా? చీరేస్తాను.
దొరా, ఏంటి ఘోరం? నన్ను మనువాడతానని అమ్మోరు కాడ బొట్టు పెట్టి ఒట్టేశాక దొరసాని నన్ను.
చప్ నోర్మై.
అన్నయ్యం దొర, నేను తప్పు చేశానని తెలిస్తే నా తమ్ముళ్ళు నరికి పారేస్తారు, గూడులో వాళ్ళు నిలువు నా కాల్చేస్తారు దొరా.
రై భీముడు
భీమన్న సాక్ష్యం, రావి చెట్టు కింద అమ్మోరు సాక్ష్యం.
నోర్మై, నిన్ను నీ అమ్మోర్ని దుమ్ములో గలిపేస్తాను. ఈ దొరకి ఎదురు నిలిచి సాక్ష్యం చెప్పే దమ్ములు ఎవడికున్నాయి? ఎరా గాడిదా, దీన్ని గూడెంలోకి తీసుకెళ్లి చింత బరికలతో బాధించు.
దొరా, దొరా!
ఎవరది?
నేను మావయ్య పార్థుని.
ఇక్కడ నీకేం పని?
సినిమా నుంచి వస్తూ
వస్తూ
సిగరెట్ కాలుస్తున్నా.
ఉద్ధరించావు. అయినా వానాకాలం సినిమాలేంటి?
తొందరపడకండి. ఈ పాపం మీ అక్కది కాదు, మా మామది. నాకు తెలుసు, నేను విన్నాను. అమ్మోరి మీద ఒట్టేసి బొట్టు పెట్టి పెళ్ళాతని మాటిచ్చాట. మీ దొరబుద్ధులు మీకు తెలియవు. పదండి, దొరని 10 మంది నీళ్ళు జరగండి. లేమ్మా లే.